హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా దేవుడి దయ వల్ల బాగున్నామండి. ఇక్కడ నేను తయారు చేసేది ఏంటంటే మిల్లి మేకర్ల కర్రీ. మీలో ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ ఇప్పుడిప్పుడు చాలామంది యూట్యూబ్లో కూడా వండుతున్నారు. మా ఇంట్లో చాలా పిల్లలు మేము కూడా ఇష్టంగా తింటాము. ఇది వెజిటేబుల్ పలవాలో కూడా చాలా బాగుంటాయి మిల్లి మేకర్లు అనేవి. చికెన్ లానే ఉంటుందండి, వండుకుని వండుకునేలా వండుకుంటే సేమ్ చికెన్ కర్రీలానే ఉంటుంది. మిల్లి మేకర్లకి కావాల్సిన వేడి నీళ్ళు పెట్టుకున్నాను గ్యాస్ మీద. అవి మరుగుతున్నప్పుడు మనం కూరకు సరిపడా తీసుకున్న ఆ మిల్లి మేకర్లో వేడి నీటిలో వేసేయాలి. వేసి ఒకసారి గరిటె పెట్టి శుభ్రంగా పై కిందకి కిందకి పైకి కలపాలి. ఎందుకంటే అవి సాఫ్ట్గా గులాబ్ జామున్లా రెడీ అవుతాయండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని గ్యాస్ కట్టేసుకుందాం. ఇక్కడ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ఒక లైక్ చేయండి. అందరూ చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు, అంతేగాని ఒక లైక్ చేయండి బాబు. కొత్తగా ఛానల్ పెట్టాను, అంత మాను ఛానల్ చూసుకోవడమే. సబ్స్క్రైబర్లు ఎవరైనా పెరిగారా తరిగారా అని పెరిగినట్టే పెరుగుతున్నారు, మళ్ళీ సబ్స్క్రైబ్ చేసి తీసేస్తున్నారు. ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను కదా. నేనైతే అందరికీ సపోర్ట్ చేస్తాను. తెలియని వాళ్ళకి కూడా ఛానల్ పెట్టకముందు ప్రతి ఒక్కరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ప్రతి వీడియో చూసి లైక్లు వేసుకొచ్చేదాన్ని. నేను ఛానల్ పెట్టాక ఎవరూ చేయట్లేదు నాకు. ఇక్కడ ఆయిల్ పోసుకున్నాం కదా గిన్నెలో. ఆయిల్ ఏంటి అలా ఉందనుకోకుండా ఇది మన కోడిగుడ్లు వేపాను పొద్దుట, ఎక్కువ నూనె వేసేసాను బాగానే, అందుకు వడగట్టి గిన్నెలోకి తీసుకున్నాను. అంతే కదా అలా ఉంది, అంతకంటే ఏం కాదు. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అందులో వేసి ఒకసారి గరిటె పెట్టి అటు ఇటు కలబెట్టుకుందాం. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలు అడిగి మరీ వండమంటారు ఈ కర్రీ. పిల్లలతో పాటు నాకు కూడా ఇష్టమేనండి. చూసారా అవి ఎంత సాఫ్ట్గా ఎలా వచ్చినాయో, సేమ్ గులాబ్ జామున్లా ఉబ్బినాయి. గులాబ్ జాములు మనం ఏ విధంగా అయితే పాకంలో వేసుకుంటామో అలాగా అవి కూడా అలాగే ఉబ్బినాయి. కర్రీలో అయితే ఇంకా వాటర్ పడదండి, ఎందుకంటే ఇవి వేడి నీళ్ళు వేసాం కదా. చూసారా మనం గిన్నెలు గిన్నెడు తీసుకున్నాను, అందులో సగం అయిన నీళ్ళు వేసాక ఈ కూరలో వేసాక ఇంకా సగం అవుతాయి. అందుకని మీరు ఎంతమంది ఉన్నారో చూసుకుని దానికి తగ్గ మిల్లిమేకర్లు అనేది తీసుకోండి. అవి ముందు ఎక్కువగా అంతమూల తక్కువ తీసుకున్నారంటే కూరలో ఉడికిన తర్వాత ఎంత అవ్వదండి కర్రీ అనేది. దాన్ని బట్టి మీరు చూసుకుని ఒక గుప్పుడు ఎగస్ట్రాయే తీసుకోండి.
మనకి ఏదైనా తినాలనిపించినప్పుడు కూడా ఈ మిల్ మేకర్లతో రెండు మూడు వెరైటీస్ కూడా చేసుకోవచ్చు. చక్కగా మసాలా వేసుకుని నూనెలో వేపుకుని అవి కూడా చేసుకోవచ్చు తినాలంటే. మిల్ మేకర్లతో చేసే వెరైటీస్ చాలా ఉన్నాయండి. నేనైతే ప్రస్తుతానికి కర్రీ చేస్తున్నాను. ఇప్పుడు పక్కన పెట్టుకున్న మిల్ మేకర్లు కూడా అందులో వేసేసుకుందాం. వేసుకున్నాం కదా, ఒకసారి అలా అలా స్మూత్గా కలుపుకుందాం. ఇందులో అనేది వాటర్ అనేది పడదు, గుర్తుంచుకోండి. ఎవరికైనా కూర సరిపోదో వాటర్ వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోండి, కానీ కూర కొంచెం చప్పగా ఉండొచ్చు నీళ్ళు పోసుకుంటే. అది ఎవరిష్టం వాళ్ళదనుకోండి. నేనైతే వాటర్ తీసుకోలేదు ఇంకా. ఇప్పుడు తగినంత కారం, మేమైతే కొంచెం కారం ఎక్కువగానే తింటాము. కారం వేసుకున్నాం కదా, జస్ట్ అలాగా ఒకసారి కలుపుకుందాం. అసలు కూర అంటే చికెన్ని చికెన్ని మించిపోయి ఉంటుందండి. చికెన్ కర్రీలానే ఉంటుంది, చాలా బాగుంటుంది. వండే విధానం అనేది కుదరాలి. ఇది వండే విధానం కుదిరితే టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, ఇరగదీసేద్ది. మా పిల్లలైతే వారానికి ఒకసారైనా వండమని అడుగుతారు. ఇప్పుడు వాళ్ళే అడిగారు వండమ్మా అని. ఇప్పుడు ఒక స్పూను చికెన్ మసాలా వేసుకున్నానండి. పిల్లలకి ఎంతో ఇష్టమైన, పెద్దలకి పిల్లలకి ఎంతో ఇష్టమైన టేస్టీ టేస్టీ మిల్లి మీకర్ల కర్రీ రెడీ అయిపోయింది. నేను ఇలా చేశానండి. మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా మీ పిల్లలకి సండే రోజు ఒకసారి ఇలా వండి పెట్టండి, చాలా ఇష్టపడతారు. మళ్ళీ ఇంకోసారి అమ్మ పలానా ఆ కర్రీ చెయ్యి, పలానా కర్రీ అంటే మిల్లి మేకర్ కర్రీ చెయ్యి అని మిమ్మల్ని అడుగుతారు. అందరూ చూసి వెళ్ళిపోయేవాళ్ళే. ఒక లైక్ చేయండి ప్లీజ్.
టైం అయిపోయింది. ఆస్తిపాస్తులన్నీ నీలా ఉన్నాయి. నువ్వు బయట పోతున్నావు కదా, ఇదైతే నీ కొడుకు.
గిన్నెలోకి తీసుకుందాం. రెడీ.